హాయ్ అండి, welcome to my channel Tatiparthi Sarees. ఇవాళ మన వీడియోలో సరికొత్త మోడల్స్ అయితే మీ ముందు తీసుకొచ్చానండి. అన్నీ కూడా మనకి ఫ్యాన్సీ శారీసే, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్స్తో ఉంటాయి మనకి. సో అన్నీ కూడా కొత్త మోడల్స్ తీసుకొచ్చండి మనకి. శారీస్ అన్నీ కూడా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకటిని. చూడండి, మనకి ఇది ఫ్యాన్సీ ఐటెంలో మనకి చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. క్రీమ్ కలర్ వచ్చింది, కోరా కలరు. సో శారీ అంతా మనకి డిజైనర్ అది వర్క్ అయితే వస్తుంది మనకి. మనకి ఇందులో కూడా అది కలర్ చార్ట్ అయితే హెవీగా ఉందండి. ఇది చూడండి, ఇది కలంకారీ ప్రింట్ అండి. ఇది టిష్యూ మీద వస్తుంది మనకి, కలంకారీ ప్రింట్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అయితే మన దగ్గర చాలా హెవీగా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు మోడల్స్ అయితే చూపిస్తున్నాను. మీకు ఎవరన్నా తెలుసుకోవాలనుకుంటే కనుక మనకి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మెసేజ్ చేస్తే ఈ శారీ కాస్ట్ ఎంత అన్నది మీకు మెసేజ్ చేస్తామండి. చూడండి, ఇది కూడా ఒక శారీ. ఇది వచ్చి మనకి లెనిన్ మీద డిజిటల్ ప్రింట్ శారీ అండి. చూడండి, ఇందులో కూడా మనకైతే కలర్ చార్ట్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చి మనకి చూడండి, ఇది వచ్చి మనకి వర్క్ వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ కలర్స్ అండి. చూడండి, కలర్ చార్ట్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో వర్క్ కూడా మనకి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అయితే వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్తో వస్తుంది. చూడండి, ఇది ఒక మోడల్ అండి. మనకి శారీ అంతా కూడా మనకి వర్క్ అయితే వస్తుంది. చూడండి, ఒకసారి చూపిస్తాను మనకి. ఇదిగోండి, శారీ అంతా మనకి ఎంబోజ్ వర్క్తో వస్తుంది. బార్డర్ వచ్చి మనకి ఇలా కంచి బార్డర్ అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా వచ్చి మనకి వర్క్ బ్లౌజ్తో వస్తుందండి. చూడండి, వర్క్ బ్లౌజ్ వస్తుందండి శారీ. సో ఇందులో కూడా మన దగ్గర అయితే కలర్ సెట్ అయితే హెవీగా ఉన్నాయండి. నెక్స్ట్ ఇది వచ్చి మనకి ఇది కోటా సిల్క్ శారీస్ అండి. కోటా సిల్క్ శారీ మీద వచ్చి మనకి అది ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుంది మనకి. సో ఇందులో కూడా మన దగ్గర హెవీగా అయితే కలర్ చార్ట్ ఉందండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, మనకి ఇది వచ్చి కూడా సేమ్ ఆ కోటా సిల్క్ మీద అండి. ఇది డిజిటల్ ప్రింటెడ్ అండి. ఇది మన శారీ వచ్చి మనకి వస్తుంది. ఇందులో కూడా హెవీ కలర్స్ అయితే ఉన్నాయి మనకి. నెక్స్ట్ మోడల్ వచ్చి చూడండి, మనకి ఇది కూడా వర్క్ వస్తుంది మనకి. మొత్తం కూడా శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుంది మనకి. మోడల్స్ అని చూడండి, మనకి అది బ్యూటిఫుల్ కలర్ చార్ట్ కూడా ఉంది. చాలా హెవీగా ఉన్నాయండి కలర్స్ అన్ని కూడా మన దగ్గర. నెక్స్ట్ ఇది వచ్చింది ఆల్ ఓవర్ అండి. శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ వస్తుంది. వర్క్ అయితే ఆల్ ఓవర్ వస్తుంది మనకి. చూడండి, ఇదిగోండి, ఇందులో కలర్స్ కూడా అయితే మన దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ అండి. మీకు ప్రతి కాస్ట్ కూడా మీరు అది స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు మోడల్ బట్టి శారీ కాస్ట్ చెప్తానండి. చూడండి, ఇవి కూడా మనకి అన్నీ కూడా ప్రింటెడ్ శారీస్ అండి. ఇవి టిష్యూ మీద ప్రింటెడ్ అండి, డిజిటల్ ప్రింట్ శారీస్ ఇవన్నీ. సో ఇందులో కలర్ సెట్స్ కూడా మన దగ్గర చాలా అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా మనకి కంచి బార్డర్ స్టైల్లో వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి మనకి. చూడండి, ఇది వచ్చి డోలా సిల్క్ శారీస్ అండి. సో ఇది మనకి కాస్ట్ కూడా చాలా తక్కువలో ఉంటుంది. ఇది శారీ అంతా కూడా మనకి ప్రింటెడ్ ఆల్ ఓవర్ ప్రింటెడ్తో వస్తుందండి.
జిమ్మిసు శారీస్ అండి. ఆల్రెడీ మనకి శారీస్ కూడా వీడియో చూపించాను, చాలా ఫాస్ట్గా ఉన్నాయి. సో అయిపోయిందని చెప్పి మళ్ళీ తీసుకొచ్చండి. వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ అంతా మనకి ఇలా ప్లెయిన్తో రన్ అవుతుంది. బార్డర్ వచ్చి మనకి ఇలా థ్రెడ్ వర్క్తో అయితే వస్తుంది. ఇవి కూడా చాలా ఫాస్ట్గా ఉన్నాయండి మూమెంట్. నెక్స్ట్ మన దగ్గర వచ్చి ఇంకా మోడల్స్ చూడండి. ఇది ఒక మోడల్ అండి మనకి. ఇది కూడా మనకి టిష్యూ మీద రన్ అవుతూ వస్తుందండి. సో బుటీస్ అయితే వస్తాయి మొత్తం శారీ అంతానే. కింద బార్డర్ కూడా డిఫరెంట్, అది కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. ఇందులో కూడా మన దగ్గర కలర్ చార్ట్ అయితే చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు వచ్చినాయండి శారీస్ అన్నీ కూడా. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. సో ఇది కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు వచ్చాయండి మన దగ్గర. చూడండి, ఇవి కూడా ప్రింటెడ్ శారీ అండి. మోడల్స్ ఇదిగోండి, ఇవి ఒకటి, ఇది ఒక మోడల్ అండి. కంచి బార్డర్ వస్తుందండి మనకి. ఇది లెనిన్ మీద అండి. ఇది ప్రింటెడ్ శారీ ప్రింట్ అండి మనకి. అన్నీ కూడా డిజిటల్ ప్రింట్ శారీస్. ఇవి కూడా మనకి అది హ్యాండ్ ప్రింట్ అయితే కాదండి, అంటుకోకుండా ఉంటాయి. సో అన్నీ కూడా డిజిటల్ ప్రింట్ శారీస్. సో ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు వచ్చిన మోడల్స్ అండి. సో ఎవరన్నా తీసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మెసేజ్ చేయండి. సో ఇప్పుడు మీకు ప్రతి శారీలో కూడా మోడల్స్ అన్నీ కూడా మీకు పిక్స్ పంపిస్తానండి. I mean అదే ప్రతి మోడల్లో కూడా అన్నీ కూడా కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా అవుతున్నాయి. అన్నీ కూడా మీకు మెసేజ్ చేస్తానండి, పంపిస్తాను. ఫొటోస్ అన్నీ కూడా క్లియర్గా పంపిస్తాను. సో ఎవరన్నా తీసుకోవాలని కనుక ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కానీ, మోడల్స్ కానీ, డిజైన్స్ కానీ, ఫొటోస్ కానీ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త మోడల్తో ఎప్పుడు కూడా మీ ముందు పరిచయం అవుతూ ఉంటాను. మీ తాడిపత్రి శారీస్ అబ్బాయిని. Thank you.